Hello guys, thumbnail అందరూ చూసే ఉంటారు కదా. సో నాకు ఈ విషయం ఎలా స్టార్ట్ చేయాలి అనేది కూడా నాకు అర్థం అవ్వట్లేదు, because it is so sad. And దీన్ని దీన్ని నేను వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే, ఈరోజు నాకు తెలిసిన వాళ్ళే, నా పక్కన ఉన్న వాళ్ళే మోసపోయినారు. సో దీన్ని తెలుసుకొని చాలామంది ఓవర్కమ్ అవ్వాలి, ఎందుకంటే అదంతా ఇంపార్టెంట్ అనమాట. మనీ పోవడం పోతే పోయింది, మనం ఎవరికైనా మనుషులకి ఇచ్చినా కూడా ఇవ్వట్లేదు కదా. సో అట్లానే అనుకొని వదిలేయాలి, ఇంకా పోతే పోయిందిలేండి, ఎవరికైనా డొనేట్ చేసామనేసి మేము మేమైతే కంప్లీట్గా వదిలేసాము. కానీ but I want to make people very clear, like ఇలాంటిది ఇంకెవరికైనా జరగొద్దు, ఇంకెవరు మన ఇట్లా మోసపోకూడదు అనేది నా ఇంటెన్షన్. ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ కూడా అదే తెలుసా. నేనేదో సింపతి కోసం వీడియో తీసి మళ్ళీ నాకు కమెంట్స్ ఏమైనా వస్తాయని భయం అంతే. నాకు ఎలాంటి దీని నుంచి నాకు డబ్బులు కూడా ఏమొద్దు, ఈ వీడియో వల్ల ఒక్కరికైనా మనీ సేవ్ అయితే చాలు అనేది నా intention guys. So please please, మనకి వాట్సాప్లో మెసేజ్ల్లో నెంబర్ ఆఫ్ లింక్స్ వస్తున్నాయి. యాక్చువల్గా ఇవన్నీ జరగబట్టి కూడా చాలా కాలం అయింది. నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే two years three years back కూడా మనకి ఇలాంటి వీడియోస్ వచ్చాయి. బట్ మనం అవేమి చూసిండము, ఎందుకంటే మనం నిండా మునిగాకే ఏదైనా చదవడానికి కానీ తెలుసుకోవడానికి కానీ ట్రై చేస్తాము. సో ఏమైందంటే చెప్తాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇంకెవరికి కూడా ఇలా ఇలా జరగకూడదు, ఇలా మోసపోకూడదు అనేదే నా intention. Please be clear on the video, మీరు వినండి, స్కిప్ చేయకుండా వినండి, ఓకేనా? అండ్ ఇది ఎలా స్టార్ట్ అవుతుంది అంటే, మనకి వాట్సాప్లో ఇలా మెసేజెస్ వస్తాయి. నేను అన్నీ కూడా ఎవ్రీథింగ్ విత్ ప్రూఫ్స్ ఇక్కడ పెడతాను, వాట్సాప్ మెసేజెస్ అన్నీ పెడతాను చూడండి. సో పక్కన మనకైతే వాళ్ళు మనకి మెసేజ్ చేస్తారు, యూట్యూబ్ లింక్స్, మీరు పార్ట్ టైం జాబ్స్ చేస్తారా అని అడుగుతారనమాట. నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను ఇట్లా స్కామ్స్ అన్ని జరుగుతున్నాయి, నాకు భయం, నేను చేయను అన్నట్లు చాట్ చేశారు. కానీ బోల్తా పడిపోయారు, ఎందుకంటే ఆశ చూపిస్తున్నారు కదా ఆబ్వియస్లీ. అదేంటంటే ఇట్లా యూట్యూబ్ సబ్స్క్రిప్షనే కదా, ఏముంది చేద్దాంలే తీ అనేసి యూట్యూబ్ అయితే సబ్స్క్రైబ్ చేశారు. వన్ ట్వంటీ త్రీ రూపీస్ అయితే క్రెడిట్ అవ్వడానికి మనకు ఒక లింక్ అయితే ఇస్తారు, ఒక కోడ్ అయితే ఇస్తారు. ఆ కోడ్ని తీసుకుపోయి ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లో ఆవిడకి ఇవ్వాలన్నమాట. ఆవిడకి ఇస్తే ఆ ఇన్స్టాగ్రామ్ కోడ్ తీసుకెళ్తే ఆమె మనకి పేమెంట్ అనేది ఇస్తుంది అనమాట. పేమెంట్ ఇచ్చేసిన తర్వాత ఓకే మీకు పేమెంట్ వచ్చింది కదా, మీకు ఇంట్రెస్ట్ ఉందా చేయడానికి టాస్క్, మనమేమనుకుంటాము జస్ట్ యూట్యూబ్ సబ్స్క్రిప్షనే కదా, ఏముంది చేసేద్దాం, డబ్బులు కూడా పడినాయి కదా అకౌంట్లో, one twenty three rupees credit అయినాయి కదా, ఇంకేముందిలే చేద్దాం అనేసి కంటిన్యూ అవుతాం. సో వాళ్ళు మనల్ని అడిగి మన కన్సర్న్ తీసుకొనే మనల్ని ఆ గ్రూప్లో స్టా జాయిన్ చేస్తారు. ఆ గ్రూప్లో టాస్క్లు అన్నీ జరుగుతూ ఉంటాయి. అదంతా వాళ్ళ టీం మెంబర్స్. ఇనిషియల్గా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి ఇవన్నీ తెలియదు. ఏంది ఇంత డబ్బులు పంపిస్తున్నారు, ఎట్లా ఇది నిజమా అని అనుకుంటాం. చాలాసేపటి వరకు అయితే మనము ఇట్లా డబ్బులు పంపించే వరకు అయితే ఆలోచించము. ఇట్లా యూట్యూబ్ టాస్క్లు వస్తుంటాయి కదా, అవైతే చేసుకుంటా పోతాం అనమాట. కమిషన్ టాస్క్ అని ఒకటి వస్తుంది. ఆ కమిషన్ టాస్క్ చేస్తేనే మనకి యూట్యూబ్లో మళ్ళీ వన్ ట్వంటీ త్రీ రూపీస్ అనేది వస్తుంది, లేదంటే రాదనమాట. లేదంటే ఫైవ్ రూపీస్ మాత్రమే వస్తుంది ఒక లింక్కి. సో ఏమైందంటే ఆమె కమిషన్ టాస్క్ చేయడానికి ఆశ పెడతారు వాళ్ళు. సో థౌజండ్ రూపీస్ థౌజండ్ రూపీసే కదా, పోతే పోయింది వస్తే వచ్చింది అనుకొని పే చేస్తాం. పే చేస్తే థర్టీన్ హండ్రెడ్ క్రెడిట్ అవుతుంది. చూ అన్ని స్క్రీన్ షాట్ మీకు ఇక్కడ నేను షేర్ చేస్తా, మీరు ఎవ్రీథింగ్ అసలు ప్రతిదీ కూడా మనకి ఇచ్చి దొబ్బించుకోవడం అంటారు కదా, మనకి ఇస్తున్నారు డబ్బులు కానీ దొబ్బించుకుంటున్నారు. చిన్న చిన్నవన్నీ అయితే మనకు వస్తున్నాయి, పెద్ద పెద్ద మొత్తాలు అయితే మింగేస్తున్నారు. అట్లా అనమాట ఈ స్కామ్. థౌజండ్ రూపీస్కి థర్టీన్ హండ్రెడ్ ఇక్కడ అన్ని మెన్షన్ చేశా కదా, థౌజండ్ ఇస్తే thirty percent profit, three thousand ఇస్తే థర్టీ పర్సెంట్ ప్రాఫిట్, ఇట్లా ఇట్లా వచ్చినాయి కదా. కానీ థర్టీన్ హండ్రెడ్ ఇచ్చేస్తారు. సెకండ్ టాస్క్ ఏముంది వస్తున్న. యాక్చువల్లీ ఇక్కడ ఏం జరుగుతుంది తెలుసా, వాళ్ళు మనకి ఒక రిసెప్షనిస్ట్ ఉంటుందన్నమాట. ఆమె పేమెంట్స్ చూసుకుంటుంది. మనకేమైనా ఇప్పుడు ఆ థౌజండ్ మనం పే చేస్తాం కదా, అది ఎవరికి పే చేయాలి, కంపెనీకి కదా చేస్తాం జనరల్గా ఏదైనా ట్రేడింగ్ కానీ ఇట్లా చేయాలంటే. కానీ ఆమె ఎన్ని యూపీఐస్ ఇస్తుందో తెలుసా, దీనికి పే చేయండి, దీనికి పే చేయండి, దీనికి పే చేయండి, దీనికి పే చేయండి అని. కానీ మన బ్యాంక్ వాళ్ళు ఉన్నారు కదా, చెత్త నా కొడుకులు అసలు. ఎన్ని స్కాములు జరుగుతుంటే ఒక్క బ్యాంక్ వాడు కూడా కనీసం ఆ అకౌంట్లో నుంచి డబ్బులు పోతున్నాయి, ఇది స్కామ్ జరిగిన అకౌంట్ అని ఒక్క కాల్ బ్యాక్ కూడా రాలేదు. What ever ten rupees కానీ ఫిఫ్టీ రూపీస్ కానీ అది స్కామ్ యూపీఐ అయినప్పుడు మన బ్యాంక్ వాళ్ళు మనకు కాల్ చేయాలా? చెయ్యరు. అంతా నిండా మునిగినాక మళ్ళీ వస్తారు ఇన్వెస్టిగేషన్ అనుకుంటా మళ్ళీ వస్తారనమాట. సో ఇప్పుడైతే మనం ఆ బ్యాంక్ వాళ్ళది ఆ పోలీస్ వాళ్ళది మళ్ళీ పక్కన పెడదాం. ఇప్పుడు మన మనకు జరిగిన లాస్ గురించి మనం మాట్లాడదాం. ఇది మీకు జరిగిందా అక్క అని అడుగుతారేమో, నాకైతే జరగలేదు. నా ఫ్రెండ్కి, నా క్లోజ్ ఫ్రెండ్కి అనమాట, నాకు బాగా కావాల్సిన వాళ్ళకే జరగడం వల్ల నేను అన్ని డీటెయిల్స్ తీసుకొని ఇట్లా నా సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ ఇట్లా ముగ్గురికి తెలిసిన ఇంకో ముగ్గురికి చెప్పడం, సేమ్ స్టాలిన్ సినిమా అనుకోండి. సో మీకు ఎవరికి తెలుసో ఇట్లాంటివన్నీ వాళ్ళకు షేర్ చేయండి. నాకు నేను వ్యూస్ కోసం అడగట్లేదు, ప్లీజ్. ఈ ఈ లాస్ ఇంకెవరికి జరగొద్దు. Whatever ten thousand, two thousand, one thousand కష్టపడుతున్నాం కదండి, ఎవరికో ఇచ్చి దొబ్బించుకోవడం ఎందుకు, అస్సలు వద్దు. పోయిన మనీ పోయింది, it's okay, donation చేసినాము వదిలే అని మేమంతా సర్ది చెప్పుకొని ఇంకంతా అయిపోయినాము. So with their permission I'm doing video. వాళ్ళ పర్మిషన్ తీసుకొనే నేను ఇది తెలియాలి, అందరికీ తెలియాలి అనేదే నేను వీడియో చేస్తున్నా. ఇది జరిగి కూడా సుమారుగా ఒక ఫైవ్ సిక్స్ డేస్ అవుతుంది. సో నేను వాళ్ళ పర్మిషన్ తీసుకొనే నేను మీకు వీడియో అనేది చేస్తున్నా అనమాట.
వాళ్ళ పేరు అవన్నీ నేను చెప్పదలుచుకోవట్లేదు ఇక్కడ, ఎందుకంటే ఇది పర్సనల్. బట్ నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే కదా ఇక్కడికి వచ్చాను. సో ప్లీజ్ మోసపోకండి. ఇట్లా లింక్స్ ఏవైనా వచ్చినా థౌజండ్ ఇస్తారు, థర్టీన్ హండ్రెడ్ క్రెడిట్ అవుతుంది అని చెప్పి ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం మళ్ళీ. సో మళ్ళీ నెక్స్ట్ ఏంది, ఇంకా ఆశ వచ్చింది కదా, థర్టీన్ హండ్రెడ్ క్రెడిట్ అయింది కదా. సో మళ్ళీ ఏం జరిగింది, ఇంకా మళ్ళీ three thousand three thousand pay చేస్తే వాడు ఇన్స్ట్రక్టర్ అని ఉంటాడు అనమాట. ఈమె ఈమె పే చేసి మనకు ఒక కోడ్ ఇస్తుంది. ఆ కోడ్ తీసుకెళ్ళి ఆ ఇన్స్ట్రక్టర్ గాడికి ఇవ్వాలి. ఆ ఇన్స్ట్రక్టర్ గాడు ఏమంటాడు, ఇంత ఇంత ఇదంతా ఇస్తాడు. ఈ చాట భారతం అంతా చెప్పేసి, ఈ చాట భారతం ఉంది కదా, ఈ చాట భారతం అంతా చెప్పి ఆ ఇదంతా.
ఇంకా మొత్తం పిక్చర్ నేను చూపి అంటే ఇంకా ఏం జరిగింది అనేది మొత్తం క్లియర్గా చెప్పేస్తాను. ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ థౌజండ్ పే చేస్తాం కదా, థౌజండ్ పే చేస్తే ఆ రిసెప్షనిస్ట్కి పంపిస్తే ఆమె కోడ్ ఇస్తుంది. ఆ కోడ్ తీసుకెళ్ళి ఇన్స్ట్రక్టర్కి ఇవ్వాలి. ఆ ఇన్స్ట్రక్టర్ గాడేమో ఇంకా అన్ని స్టెప్స్ చెప్తాడు, మనం అన్నీ చేసేస్తాం. సో ఎక్కడ కూడా వాళ్ళు క్రెడిట్ స్కోర్ గురించి మనకి ఆ ఇన్స్ట్రక్షన్స్లో ఇచ్చుంటారు, కానీ మనం అంత చదవమన్నమాట. ఏ మనకు అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఏంటో తెలియాలి కదా, క్రెడిట్ స్కోర్ అంటే ఏంటి. ఇనిషియల్గా నేను స్క్రీ అంటే తను స్క్రీన్ షాట్ పెట్టినప్పుడు హండ్రెడ్ ఉండే, ఆమె స్క్రీన్ షాట్ పెట్టింది రిసెప్షనిస్ట్కి, అప్పుడు హండ్రెడ్ ఉండే. మళ్ళీ అదే ఇంకా నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ త్రీ నెక్స్ట్ టాస్క్ వచ్చేసి three hundred sorry three thousand three thousand three thousand three thousand అయితే ఆ త్రీ థౌజండ్కి మళ్ళీ సేమ్ ప్రాసెస్ వాడికి ఇస్తే వాడు చేస్తాడు. కానీ ఇక్కడ ఒక తిరకాసు ఉందనమాట. ఆ త్రీ థౌజండ్ని మళ్ళీ మనకు ఏమంటారు, ఆ త్రీ థౌజండ్ని తీసుకెళ్తే పే చేసి అంతా చేసేసిన తర్వాత మనకు అకౌంట్లో క్రెడిట్ అవ్వదు వెంటనే. కానీ అక్కడ ఒక ప్లానింగ్ అనమాట, పక్కా వెల్ డిజైన్డ్ ప్లాన్. ఆ త్రీ థౌజండ్ తీసుకెళ్ళి వాడు మళ్ళీ కింద కింద ప్లాన్స్ ఇస్తాడనమాట. Plan A, plan B, plan C ఇట్లా వి ఇన్స్ట్రక్టర్ కొన్ని ప్రాఫిట్స్ కోసం అనేసి అలా బిజినెస్ రన్ చేయడానికని అట్లా ఇట్లా ప్లాన్స్ ఇస్తాడంట. ఆ ప్లాన్స్ ఇచ్చినప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ ఇంకా కొన్ని ప్లాన్స్ ఏవో ఉంటే నాకు సరిగా గుర్తులేదు తను చూపించింది, కానీ ఇక్కడ స్క్రీన్ షాట్స్ అయితే మెన్షన్ చేస్తా చూడండి. సో తను ఎయిటీన్ హండ్రెడ్ సెలెక్ట్ చేసుకుంది. వెంటనే అసలు with in span of seconds మనకి డబ్బులు వచ్చేసాయి తెలుసా, క్రెడిట్ అయిపోయాయి తెలుసా. Six thousand four hundred some change తను చూపించింది, క్రెడిట్ అయిపోయాయంట. సో ఇంకెవరికైనా ఆశ ఉంటుంది కదా, లైక్ త్రీ థౌజండ్ పెడితే three thousand five thousand eight eighty పెడితే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చింది, ప్రాఫిట్ వచ్చింది కదా బాగానే. ఇప్పుడు నెక్స్ట్ అమౌంట్ పెట్టి చూద్దాం అనేసి సెవెన్ థౌజండ్ పెట్టింది. సెవెన్ థౌజండ్ పెట్టి ఇంకా సేమ్ ప్రాసెస్ అన్నీ రిపీట్ చేసింది. ఆ సేమ్ ప్రాసెస్ రిపీట్ చేస్తే ఇక్కడ కూడా ప్లాన్ ఏ ప్లాన్ బి అంటే పిచ్చిది ఏమనుకుంది, సెకండ్ ప్లాన్లో కూడా ప్లాన్ ఏ ప్లాన్ బి ఉండింది, అక్కడ రెండు వేలు ఎయిటీన్ హండ్రెడ్ ఉండింది కదా. సో ఈ ప్లాన్ సిలో కూడా ఏమన్నా అలాంటి అమౌంట్సే ఉంటాయిలే, పెద్ద పెద్దవి ఎందుకు పోతాడు అని అనుకొని అక్కడికి వెళ్ళిందనమాట. సో పే చేసింది, అంతా అయిపోయింది. కానీ ఇక్కడ ఏమైందంటే వాడు ఆ ప్లాన్ సి చేసేటప్పుడు గ్రూప్ పీపుల్తో చేయాలి, ఇది గ్రూప్ టాస్క్ అని చెప్పేసి అందరినీ యాడ్ చేస్తాడు. గుర్తుపెట్టుకోండి, ఆ గ్రూప్లో మీరు ఒక్కరే జెన్యూన్, మిగిలిన వాళ్ళంతా వాళ్ళ టీం మెంబర్సే. చాలా నాటకాలు ఆడతారు, ఓకే మేము పంపించేసాం మేము పంపించేసామని, సో మేము మనీ పంపించేసామని చెప్తారు. సో గ్రూప్ మళ్ళీ ఈ ఫార్టీ ఫోర్ థౌజండ్ దగ్గర చాలా ఆలోచించారనమాట. వాళ్ళు పంపించలేదు ఎవరు, సో వాళ్ళు ఎవరు పంపించట్లేదు కదా అనేసి ఇంకా వీళ్ళు ఈమె కూడా ఆలోచించిందంట చాలాసేపటి వరకు, అరే సెవెన్ థౌజండ్ పే చేశానే, ఇప్పటి వరకు అయితే మనకు మనీ వచ్చింది కదా, వీళ్ళు మళ్ళీ కూడా వస్తుందేమో, ఊరికనే ఎందుకు వేస్ట్ చేసుకోవడము అనేసి ఆ ఫార్టీ ఫైవ్ థౌజండ్ పంపించేసింది పాప. పంపించేసిన తర్వాత వాడేం చేశాడు, తెలివైన ఇన్స్ట్రక్టరు, మీరు పంపించే టైం కల్లా ఒక హాఫ్ అన్ అవర్ ఎంతో వన్ అవర్ ఏమో టైం ఇస్తారంట టాస్క్కి. సో మీరు పంపించేసరికి టైం అవుట్ అయిపోయింది. ఆ టైం అవుట్ అయిపోతే ఆ ప్లాన్ సోల్డ్ అవుట్ అయిపోయింది. అందుకోసం మీరు మీరు ఇంకా నైంటీ థౌజండ్ క్రెడిట్ చేయాలి, ప్లాన్ సికి వెళ్ళాలి, నైంటీ థౌజండ్ పే చేసేయండి అంటే ఆ పిల్ల చాలా భయపడింది. నైంటీ థౌజండ్ అంటే పెద్ద amount, already forty five seven పోయింది కదా. అప్పుడైనా తను కొంచెం రియలైజ్ అయింటే బాగుండు, కానీ ఆ అమ్మాయి రియలైజ్ అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు అలా నమ్మిస్తున్నారు, చాలా చాలా నమ్మిస్తారనమాట. మనం ఎవ్వరం పక్క నుండి జడ్జ్ చేయలేము. ఆ సిచ్యువేషన్లో ఎవరైతే అది ఫేస్ చేశారో వాళ్ళకే తెలుస్తుంది. సో I clearly నేను చూసానమాట తన బాధని, తన పెయిన్ని. సో అందుకోసమే నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను. యాక్చువల్లీ అలా నైంటీ థౌజండ్ కూడా పంపించేసామన్నమాట. అలా పంపించగానే వాడు మేమెంతో కష్టపడి తను నైంటీ థౌజండ్ తను ఎంతో కష్టపడి నైంటీ థౌజండ్ అయితే పంపించింది కదా. కానీ ఆ చెత్తనాయలు ఏం చెప్పాడు తెలుసా మీకు, ఇక్కడ పంపిస్తాను చూడండి. మీకు క్రెడిట్ స్కోరు ఇంకా వచ్చేసింది, డబ్బులన్నీ సంతోషపడేలోపు క్రెడిట్ స్కోరు మీకు ఎయిటీ వచ్చింది, ఎయిటీ ఉంటే విత్డ్రా చేయలేరు డబ్బులు, సో అది ఇది అని నాటకాలు ఆడి మళ్ళీ మా దగ్గర రెండు లక్షలు దొబ్బాలని చూశారు. కానీ ఆ రెండు లక్షలు పం అమ్మాయి పంపడానికి కూడా రెడీ అయిపోయింది ఆ టూ ల్యాక్స్. ఎందుకంటే వచ్చాయి కదా డబ్బులు, ముందు ఆశ పెట్టారు కదా, ఆ డబ్బులు వచ్చాయనుకొని తను వస్తాయి వస్తాయనుకునేసి పాపం ఇవ్వడానికి కూడా రెడీ అయిపోయింది. కానీ అంతలోపు వాళ్ళ హస్బెండ్ నుంచి పంపి పంపించడానికి ట్రై చేస్తుంది. ఫిఫ్టీ థౌజండ్ పంపిస్తే ఫిఫ్టీ వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ బ్రదర్స్కి అట్లా అడిగి అంతా ఇచ్చేసింది అనమాట. సో ఫిఫ్టీ థౌజండ్ పంపించేటప్పుడు అది ఫేక్ యూపీఐ అనేసి ఎస్బీఐ వాడు కాల్ చేశాడు. లేదంటే వాళ్ళు ఆ రెండు లక్షలు కూడా మోసపోయే వాళ్ళే.
సో అలా జరిగిందనమాట. కంప్లీట్గా తను లాస్ అయిపోయింది. అది ఫేక్ అని అయితే అర్థమైపోయింది. సో ఇలాంటి వాటికి నమ్మొద్దు, అసలు చాలా చాలా దారుణాలు జరుగుతున్నాయి బయట అయితే. సో నేను చెప్పదలుచుకుంది ఒక్కటే, ఎవరిని నమ్మొద్దు. ఎవరు ఫ్రీగా డబ్బులు ఇస్తానంటే మాత్రం అస్సలు వాళ్ళ జోలికి వెళ్ళొద్దు. ఇవ్వాల్సిన కంప్లైంట్స్ ఎన్ని ఇచ్చినా అది మన అదృష్టం, దేవుడు మన మన నుదుటిన రాసుంటే ఆ డబ్బులు మనకు వస్తాయి, లేదంటే రావు, అంతే గైస్. సో నేను చెప్పాలనుకున్నది అదే మీకు. దయచేసి ఎవరిని నమ్మొద్దండి. ఏ ఫేక్ కాల్స్, ఏ ఫేక్ లింక్స్ వచ్చినా అసలు వాటిని పట్టించుకోవద్దు, ఓకేనా? సో the అదనమాట నేను చెప్పాలనుకున్నది. సో ఇంతవరకు చివరి వరకు చూసిన వీడియోస్ ఇక్కడ దాకా చూసిన ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటుంది అదే, తెలిసిన వాళ్ళకి ఈ విషయం చెప్పండి, మోసపోవద్దని మాత్రం ఖచ్చితంగా చెప్పండి, ఓకేనా? అదే నేను కోరుకుంటుంది మీ దగ్గర నుంచి. Thank you so much for everyone to watch this. And ఇంకా వాళ్ళు అమ్మాయికి మెసేజ్ చేస్తూనే ఉన్నారు, మీరు టూ ల్యాక్స్ పంపించండి, మీ డబ్బులు మీకు వెనక్కి ఇచ్చేస్తాము అని. కానీ ఇంకా తను పంపించడానికైతే రెడీ లేదు. సో అదనమాట అదనమాట విషయం. So be careful guys. So ఆ దేవుడే కాపాడాలి ఇలాంటి వాళ్ళని. సో ఒక పక్క ఈ రచ్చ, ఒక పక్క కాశ్మీర్లో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు, అసలు దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడాలని అనుకోవట్లేదు. ఆల్రెడీ మా చాలా పెయిన్లో ఉన్నారు అందరూ కూడా. సో అంతే, ఇంకేం లేదు. సో వాళ్ళని ఆ ఫ్యామిలీస్ ఎవరైతే కోల్పోయారో వాళ్ళని ఆ దేవుడే కాపాడాలి, అంతే అండి. So thank you so much. ఇప్పటి వరకు నేను ఇప్పుడు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయింది చేయమని కూడా అడగట్లేదు, ఎందుకంటే this is very painful matter. నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో మీకు చూసే వాళ్ళకి వీళ్ళు గొర్రెలు, వీళ్ళు పిచ్చోళ్ళు, ఇంకా ఏవేవో అంటారు. కానీ బట్ ఎవరైతే ఆ పెయిన్ని గోత్రు అయ్యారో వాళ్ళకే తెలుస్తుందండి ఆ పెయిన్ అనేది. సో ఊరికే పిచ్చి పిచ్చిగా అనుకోకండి, రేపు మీకైనా జరగచ్చు, మీ ఇంట్లో వాళ్ళకైనా జరగచ్చు. అందుకోసం ఈ విషయం నేను వెలుగులోకి తెస్తున్నాను అనమాట. ఇలా ఎవరికైనా జరుగుండొచ్చు. టూ ఇయర్స్ బ్యాక్ జరుగుతున్నప్పుడు ఈ ఈ ఇయర్ మేము చూసాం యూట్యూబ్లో. సో నెక్స్ట్ ఇయర్ కూడా జరగవచ్చు కదా, తప్పు. సో జరగచ్చు, మనకు తెలియదు కదా. సో అదే అనమాట. Thank you so much, bye, take care.